ఇందుకూరుపేట మండలంలోని కొత్తూరు కేఎస్ఆర్ పొలిటికల్ గెస్ట్ హౌస్ దగ్గరలో బిజెపి మండల స్థాయి సభ్యత్వ నమోదు మీద మీటింగ్ జరిగింది. జిల్లా కార్యవర్గ సభ్యులు కైలాసం శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో ఈ మీటింగ్ ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందుకూరుపేట మండలంలోని అన్ని గ్రామాల నుంచి నాయకులు విచ్చేసి బీజేపీ సభ్యత్వం నమోదు చేయాలని తెలిపారు.
చేసామే అన్న నిలవండి
అన్న, మీరునా? బొమ్మరిక. ఓకే. అమ్మా, మీ పేరు? గోల్డ్. గోల్డ్ కాదు, గోల్డ్. అవును, కానీ గోల్డ్ వస్తుందా? అన్న, మీ పేరునా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు నుంచి?
లేబూరు రాజేందర్ రెడ్డి, ఇందుకూరుపేట బీజేపీ మండలాధ్యక్షుడు, స్వగ్రామం కొత్తూరు.
ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పార్టీ సంస్థాగతంగా మనం బలం చేకూరాలంటే ప్రజల్లో ఉన్నటువంటి సమస్యల మీద మనం పోరాటం చేస్తేనే మనం గుర్తిస్తారు. కాబట్టి అందుకని ప్రతి సోమవారం కూడా మనం ప్రభుత్వంలో ఉన్నప్పటికి కూడా ఏదైనా గ్రామంలో ఒక సమస్య ఉన్నప్పుడు దాన్ని ఐడెంటిఫై చేసి ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లి పని చేయించే ప్రయత్నం మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మాత్రమే ప్రజాక్షేత్రంలో మనం నాయకులుగా గుర్తింపు వస్తుంది. కాబట్టి ఆ పనిని చేయమని చెప్పి పార్టీ ఆదేశాల మేరకు అన్ని మండలాల్లో కూడా ప్రతి సోమవారం కూడా గ్రీవెన్స్లో పాల్గొనే విధంగా ఆ మండలంలో కానీ ఆ గ్రామంలో కానీ ఉండే సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తాం.
బీజేపీ పార్టీ
అంటే ఇప్పుడే స్టార్ట్ అయినాం, ఇంకా సమస్యల లిస్టు రావడం ఇప్పుడు ఒక నెల రోజుల పాటు 4 సోమవారాల్లో మేము పనికి పోతే, అంటే ఆ కార్యక్రమంలో నిమగ్నమై మనం పనిచేస్తే నెక్స్ట్ మేము నెల అయిన తర్వాత ఒకసారి ఏదైతే మండల సమావేశం పెట్టుకుంటామో ఆ మండల సమావేశంలో రివ్యూలో వస్తుంది. మీకు తెలియదేం కాదు కదా, ఇప్పుడు అసెంబ్లీలో సమావేశం పెట్టుకుంటారు, బడ్జెట్లో కొంత నిధులు రిలీజ్ చేస్తారు, అవి అయినాయా లేదా మళ్ళీ తెలియాలంటే మళ్ళీ అసెంబ్లీ సమావేశం జరిగినప్పుడే కదా తెలుస్తుంది ఎన్ని సమస్యల మీద మనం పోరాడుతున్నాం.
అంటే మీరు ఇప్పుడే స్టార్ట్ అయినారు.
మేము వేయడం జరిగింది. ఇది మీరందరూ కూడా గమనిస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా కూడా భారతీయ జనతా పార్టీ కష్టపడి పనిచేసే వాళ్ళందరినీ కూడా గుర్తిస్తారని చెప్పి తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇందుకూరుపేట నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం నెల్లూరు జిల్లాలో ప్రథమ స్థానంలో ఉండాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి ఇందుకూరుపేట బీజేపీ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వేలో పనిచేస్తుంటారు. మేము ఈసారి
ఇది కొత్త విజన్ అనుకోవాలా? ఇది కొత్త విజనా?
గతంలో చేసేవాళ్ళమే, ఈ మధ్యకాలంలో కొంత లేదు, నేర్చుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి ప్రారంభిస్తున్నాం. నాయకులు, కార్యకర్తలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఈరోజు ఇందుకూరుపేట మండలానికి చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ప్రకారం ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి అందరి సభ్యత్వాన్ని రద్దు చేయడం జరుగుతుంది. రద్దు చేసిన తర్వాత అందరం కూడా మళ్ళీ పాత కార్యకర్తలు, కొత్త కార్యకర్తలు అందరం కూడా సభ్యత్వం చేసుకోవడం జరుగుతుంది. గతంలో భారతదేశంలో 11 కోట్ల మంది బీజేపీ సభ్యులు ఉండి అతి పెద్ద పార్టీగా మనం వరుసగా 3 సార్లు కేంద్రంలో అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు ఎన్డీఏ కూటమి భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా మనం అధికారంలో ఉన్నాం. అందుకని మనం ఈరోజు గతంలో 2014లో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో 38 లక్షల సభ్యత్వం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి 3 లక్షల మంది బీజేపీ సభ్యులు మనం సభ్యత్వం చేసుకోవడం జరిగింది. ఈరోజు మళ్ళీ కూడా సభ్యత్వం ముందుకు రావడం సమయం కూడా రావడం జరిగింది. కాబట్టి ఈరోజు మనందరం కూడా మన జిల్లాలో 4 లక్షల సభ్యత్వం టార్గెట్గా ఈరోజు ముందుకు పోతున్నాము. ప్రతి మండలంలో కూడా ఇంచుమించు 8,000 మంది భారతీయ జనతా పార్టీ సభ్యులుగా మనం ఈ పార్టీలో చేర్చుకునేదానికి ప్రయత్నం చేయాలి. గతంలో మనం 2 పార్టీలు పోటీలో ఉన్నప్పటికీ మనం అన్ని దగ్గరలో కూడా ఎన్నికల్లో పోటీ చేయడం, అదేవిధంగా మనం ఒంటరిగా కూడా పోటీ చేయడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా మనందరం కూడా ఏదైతే గ్రామ గ్రామానికి కూడా మన కార్యకర్తలందరం కూడా మనం పోయి గ్రామంలో ప్రతి ఒక్క ఇంటికి కూడా మనం వెళ్ళి మనం సభ్యత్వం చేసుకునేదానికి వాళ్ళని అడిగి వాళ్ళు నచ్చిన తర్వాత వాళ్ళ ద్వారా సభ్యత్వం తీసుకునేదానికి మనందరం కూడా ఎవరైతే భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా కృషి చేయాలని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఖచ్చితంగా మనం ఏంటంటే మన ఇందుకూరుపేట మండలం గతం నుంచి కూడా బలమైన మండలం. మనం ఇక్కడ ఈ మండలంలో అనేక సార్లు ప్రజాప్రతినిధులుగా గెలవడం, అదేవిధంగా మండల వైస్ ప్రెసిడెంట్ కూడా మనం ఇక్కడి నుంచి దువ్వూరు రాధాకృష్ణారెడ్డి గారు పెద్దలు వాళ్ళందరూ కూడా ప్రెసిడెంట్గా, సమితి ప్రెసిడెంట్గా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. మనందరం కూడా గట్టిగా ప్రయత్నం చేస్తే మనందరం కూడా పాత కార్యకర్తలు అందరూ ఉంటారు. మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి గ్రామానికి పోయినప్పుడు మనం ఏంటంటే పాత రోజుల్లో ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఇళ్ళకెళ్ళి మనం కలిసి వాళ్ళతో కలిసి మాట్లాడినప్పుడు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఈ సభ్యత్వాన్ని మనం చేసేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా కూడా మనం ఒక 100 మందిని సభ్యులని చేర్చితేనే మనకు క్రియాశీలకమైనటువంటి సభ్యత్వం రావడం జరుగుతుంది. ఇది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఊరికేదో చెప్పారు, మనం వెళ్ళిపోయినాము, మనకి ఏం కాదులే, ఇబ్బంది లేదులే, బాధ్యతలు వస్తాయి, లేకపోతే అన్నింటిలో కూడా చేయొచ్చు అని చెప్పి అనుకోవచ్చు అందరూ కూడా. కానీ ఖచ్చితంగా పనిచేసినటువంటి కార్యకర్తలను గుర్తిస్తుంది పార్టీ. దేనికంటే ఈరోజు మీరు చూస్తున్నారు, ఈరోజు కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో మనం ఏదంటే ఏదైతే భారత